శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో భోగి పళ్ళు పోసేటప్పుడు పాడే పాట గురించి తెలుసుకుందాం. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. గల్లు గల్లున దమ్మిడీలు, జల్లుగు అల్లో నేరేడి పళ్ళు. గల్లు గల్లున దమ్మిడీలు, జల్లుగు అల్లో నేరేడి పళ్ళు. తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొల్రిపోతాయి. తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొల్రిపోతాయి. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. పెద్దల దీవెనలెన్నో పూలై, ముద్దులు తీయ తీయని పల్లై. పెద్దల దీవెనలెన్నో పూలై, ముద్దులు తీయ తీయని పల్లై. తల తల తలలాడిపోతూ తలపై ఎన్నో దొల్రిపోతాయి. తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొల్రిపోతాయి. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. పసుపు గంధం అరటి పళ్ళతో మిసమిసలాడే పట్టు చీరలతో. పసుపు గంధం అరటి పళ్ళతో మిసమిసలాడే పట్టు చీరలతో. ముత్తైదువుల గాజుల సడిలో ఎత్తున రాలే భోగి పళ్ళు. ముత్తైదువుల గాజుల సడిలో ఎత్తున రాలే భోగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.